ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా ఉంచుకునుము. ధైర్యము ఎందుకు తెచ్చుకోవాలో, దేనిని బట్టి తెచ్చుకోవాలో చెప్పే ముందు, నువ్వు ధైర్యము చెడిన వాడివైతే, ధైర్యాన్ని చెడిన దానివైతే, బైబిల్ ఏం చెబుతుందంటే, భయపడుట వలన ఉరి వచ్చును, శ్రమ దినమున నీవు కృంగిని ఎడల చేతగాని వాడవవుదువు. మన జీవితంలో ఈ యొక్క యాత్రలో, ఈ ప్రయాణంలో ఒడిదుడుకులు సహజమే. అన్ని విజయాలు వస్తే మనం పాడైపోయే ప్రమాదం కూడా ఉంది. కొన్ని ఒడిదుడుకులలోనే మనం చాలా చాలా పాఠాలు నేర్చుకుంటాం. కొన్ని కష్టాలలోనే మనం ఒక ఉన్నతమైన వ్యక్తిత్వాన్ని, ఒక ఉన్నతమైన మంచితనాన్ని నేర్చుకుంటాం. ఎదట వ్యక్తుల యొక్క బాధలు, ఎదట వ్యక్తుల యొక్క కష్టాలు మనకు అర్థం కావాలంటే ముందు దానిని మనం కూడా రుచి చూడవలసి ఉంటుంది. చూడండి, కూరొండిన తల్లి ముందు టేస్ట్ చూసిద్దా చూడదా? హల్లెలూయా చెప్పగలరా? టేస్ట్ చూసిన తర్వాత ఇతరులకు పెట్టిద్ది, ఇంటి వారికి వడ్డించిద్ది. అది ఉప్పు ఎక్కువో తక్కువో, కారం ఎక్కువో ఎక్కువో తక్కువో ముందు టేస్ట్ చూడాలి. అలాగే మన జీవితంలో మనం ముందుకెళ్ళే కొలది రకరకాలైనటువంటి టేస్ట్లు చూస్తాం. కొన్ని స్వీట్లు టేస్ట్ చూస్తాం, కొన్ని చేదు అనుభవాలు కూడా రుచి చూస్తాం. ఇవన్నీ కూడా మానవ జీవితానికి అవసరం. చూడండి, ఆయన పొందిన శ్రమల వలన ఆయన విధేయతను నేర్చుకున్నాడట. కొన్నిసార్లు మన దుడుకుతనం తగ్గించేది శ్రమలే, మన తొందరపాటును తగ్గించేది శ్రమలే. ఇంకా చెప్పనా, కొన్ని శోధనలు, కొన్ని శ్రమలు మన అనుభవాలు పెంచుతాయి, మన అనుభవాన్ని బాగా పెంచేస్తాయి, మనల్ని పెద్ద మనుషులను చేసేస్తాయి. స్తోత్రం చెప్పాలి. బిడ్డని ఎలా కనాలో ఆ తొలిసూలు తల్లికి తెలీదు, కన్న తల్లికి తెలిసిద్ది. బిడ్డకి ఎలా స్నానం చేయించాలో తెలీదు, బిడ్డకి ఎలా ఉగ్గుపాలు పట్టాలో తెలీదు. ఈ తల్లి అన్నీ అనుభవించింది కాబట్టి ఆ తల్లి వారికి ఒక గురువుగా మారిపోయిద్ది. హల్లెలూయా. నేను ఒక పాట రాసుకున్నాను, యేసయ్య అనుభవాలు మనకు చాలా పాఠాలు నేర్పిస్తాయి. అర్థమవుతుంది కదా? భయపడవలసిన అవసరం లేదు, ధైర్యంగా ఉంటాం. నీ సేవలో ఎదురైనా ఎన్నో సమస్యలలో నా బలమును చూచుకొని నిరాశ చెంది తిని, భారమైన ఈ సేవను ఇక చేయలేనని అనుకొనగా, ప్రధాన యాజకుడా యేసు నీ అనుభవాలతో బలపరచితివి. అనుభవాలు భలే ఉంటాయి, సూపర్గా ఉంటాయి. హల్లెలూయా. గొలియాతు ఎదురుగా నిల్చున్నప్పుడు చంపేస్తానని దావీదంటే ఏ ధైర్యంతో అన్నావని అన్న కొట్టాడు. అందరూ విమర్శిస్తున్నారు. చివరికి రాజు దగ్గరికి తీసుకొని వెళ్ళారు. నువ్వు ఎలా చంపగలవురా, పిల్లవాడివి, ఎవరినైనా కొట్టావా, ఎవరి మీద యుద్ధం చేసావా, నీ అనుభవం ఎంత, నీ వయసు ఎంత అని ప్రశ్నిస్తే అతని అనుభవంలో నుంచి రెండు అనుభవాలు చెప్పాడు. ఏం లేదండి, ఒకసారి సింహం వస్తే నా మందలోనికి దాన్ని చీల్చి పడేశానండి. చీలవడానికి శక్తినిచ్చిన దేవుడు ఎలుగుబంటును కూడా కొట్టి చంపేశాను. ఆ రెండిటి నోటి నుంచి విడిపించిన నా దేవుడు ఈ మూర్ఖుడు సున్నతి లేని ఫిలిష్తీని చంపడానికి శక్తినివ్వడా అని తన అనుభవాన్ని సౌలుతో చెప్పాడు. అవును కదా, ఈ సున్నతి లేనిటువంటి వాడు ఒక లెక్క నాకు, ఈయన కూడా చంపేస్తానంటాడు. తన అనుభవాన్ని దేవుడు తన ఆపదలో ఎలా ఆదుకున్నాడో, తన బలహీనతలో ఎలా బలమిచ్చాడో తన అనుభవాన్ని చెప్పి ధైర్యం తెచ్చుకున్నాడు. ఈరోజు నేను మీకు చెప్పే విషయం ఏమిటంటే, కొంతమంది చిన్నదానికి పెద్దదానికి భలే భయపడిపోయి, ఇందాక ఒక అబ్బాయి చెబుతున్నాడు, అన్నా నిన్న నాకు కళ్ళు తిరిగి స్పృహ తప్పి కింద పడిపోయానన్నాడు ఒక యవనస్తుడు. చిన్న చిన్న పిల్లలు ఈ వయసులో కళ్ళు తిరిగి స్పృహ తప్పి పడిపోవడం ఏంటి అని అడిగితే వాళ్ళ ఆవిడ చెప్పింది, అన్నయ్య కాస్తంత అప్పులు ఉన్నాయి, అప్పుల గురించి ఎక్కువగా ఆలోచించి అప్పుడప్పుడు అలా పడిపోతున్నాడు అన్నాడు. ఒరే పిచ్చోడా, అప్పు తీర్చే దేవుడు నీకు తోడున్నాడని నీకు ధైర్యం ఉందా, విశ్వాసం ఉందా? అసలు ముందు నీవు నీ భార్య పిల్లలకి నువ్వు అండగా ఉండాలి, తోడుగా ఉండాలి. అంటే అప్పుదేముందిరా నాయనా, నువ్వు బ్రతికుండాలి కదా, నీ దేవుడైన యెహోవాని బట్టి ధైర్యం తెచ్చుకో, ఆయన ఉన్నాడని చెప్పు, ఆయన నన్ను ముందుకు నడిపిస్తాడని ధైర్యంగా ఎల్లు. అంతేగాని అతిగా ఆలోచించి అనారోగ్యం పాలవద్దు అని చెప్పాను. ఇప్పుడు మీలో కూడా కొంతమందికి చెబుతున్నాను నేను, స్తోత్రం చెప్పాలి.
ఇక కొంతమందికి వెంటనే చెమటలు పట్టిపోయి బీపీ డౌన్ అయిపోయి అమ్మా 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 ఉప్పేసి మజ్జిగి అంటున్నారు. హల్లెలూయా. కాస్తంత ఒక చిన్న దుర్వార్త, ఒక చిన్న ఆపద, చిన్న ఒక ఇది పెద్ద పెద్ద కూడా కాదు, చిన్న చిన్నవే. వాళ్ళు నిన్ను అలా అన్నారంట అనగానే అమ్మా నన్ను ఎందుకు అన్నారు, వాళ్ళు నేను ఎప్పుడైనా అన్నానా, అప్పుడే పడిపోయిద్ది. స్తోత్రం చెప్పగలరా? ఎక్కువ కంగారు పడమాక. అన్నా నాకు ధైర్యం సరిపోవటం లేదు, నా అనుకున్న వారు అందరూ దూరం అయిపోయారు, డబ్బు ఉన్నప్పుడు నా చుట్టూ ఉన్నటువంటి వారు ఇప్పుడు ఒక్కరు కూడా లేరు, నేను ఎదురు పడితే డబ్బులు అడుగుతానేమోనని వెళ్ళిపోతుంటే వారి ఫీలింగ్ చూసి నాకు అర్థమైపోతుంది, చాలా కృంగిపోతున్నాను, నాకు అంటూ ఈ లోకంలో ఎవరున్నారు, నాకు ధైర్యం చెప్పేవారు కూడా లేరు, అందుకని నేను ఇలా కృంగిపోతున్నానని అనుకుంటున్నావేమో. నేనంటాను, నీ దేవుని బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకోవచ్చు.